హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Aha Emi Vindhu. ఈరోజు ఒక మంచి ఇమ్యూనిటీ బూస్టర్ soup చూపిస్తాను. క్లైమేట్ చేంజెస్ వస్తున్నాయి కదా, ఒక్కోసారి వర్షం పడుతుంది, ఒక్కోసారి మంచిగా ఎండ దంచేస్తుంది. ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల జలుబు, దగ్గు, జ్వరాలు రాకుండా ఉండాలంటే మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రెంథెన్ చేసుకోవాలి. అలా మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రెంథెన్ చేసే ఒక మంచి టేస్టీ soup చూపిస్తాను. అదేదో కాదండి, ములక్కాడ soup. చాలా రకాల హెల్దీ సూప్స్ ఉన్నాయి, కానీ ఈ సీజన్కి ఇప్పుడు మునక్కాడ soup అన్నది రెగ్యులర్గా తాగడం అన్నది పర్ఫెక్ట్ అనమాట. సో ఈ సూప్ని టేస్టీగా పోషకాలు పోకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఏ ఇంగ్రీడియంట్స్ మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. అండ్ ములక్కాడ soup మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రెంథెన్ చేయడానికే కాదు, బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా మంచిది. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రెగ్యులర్గా క్లైమేట్ని బట్టే కాదు, వీక్లీ వన్స్ తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. సో ఇప్పుడు లేట్ చేయకుండా మన soup ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్లోకి 3 to 4 ములక్కాడలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ములక్కాడలు మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఇలా కట్ చేసేసుకుని బాక్స్లోకి పెట్టుకుంటాను. అప్పుడు కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి, లేదంటే ఒక 2 డేస్లో ఎండిపోయినట్టు అయిపోతాయి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, 5-6 మిరియాలు, రుచికి తగ్గ ఉప్పు, 1.5 స్పూన్ ఓట్స్ వేశాను. కన్సిస్టెన్సీ థిక్గా ఉండడం కోసం జనరల్గా కార్న్ఫ్లోర్ యూస్ చేస్తూ ఉంటారు, కానీ నేను కార్న్ఫ్లోర్ అసలు యూస్ చేయడం చాలా తక్కువ, అందుకని ఓట్స్ యూస్ చేశాను రీప్లేస్మెంట్గా. నెక్స్ట్ మునిగే వరకు నీళ్లు పోసుకుని చిటికెడు పసుపు, చిన్న మసాలా ఆకు వేయండి, soup టేస్ట్ బాగుంటుంది. ఈ గిన్నె ఇలా స్టవ్ మీద పెట్టేసుకుని ములక్కాడ ఉడికే వరకు బాయిల్ చేసుకోండి. ఇవన్నీ ఇలా ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది అనుకోవచ్చు, కానీ ప్రెషర్ కుక్కర్లో పెడితే హాఫ్ the nutrients ఏ వెజిటేబుల్దైనా సరే పోతాయి. సో అందుకని నేనైతే ఎక్కువ వెజిటేబుల్స్ కుక్ చేయడానికి అసలు ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేయను. ఒక 15 మినిట్స్కి మునక్కాడ ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనించుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఈ చల్లారిన ములక్కాడలన్నీ వేసేసుకుని, బాయిలింగ్ అప్పుడు మసాలా ఆకు వేసాం కదా, ఆ మసాలా ఆకును కూడా తీసేసేయాలి. హ్యాండ్ఫుల్గా కొత్తిమీర వేసి గ్రైండ్ అనాలి. మరి మెత్తగా ఏం గ్రైండ్ చేసేయక్కర్లేదు, పిప్పు వడపోసుకోవడం కోసం మనం గ్రైండ్ చేసుకుంటాం అంతే. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని స్ట్రైనర్లో వేసి మొత్తం పిప్పు అంతా తీసేయాలి.
ఇలా పిప్పు మొత్తం మీకు స్పూన్ తోటి వీలుగా గనక లేనట్టయితే చేత్తోటైనా సరే మొత్తం పిప్పు అంతా కూడా స్ట్రెయిన్ చేసేయాలి. కన్సిస్టెన్సీ థిక్గా ఉన్నట్టయితే కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. హాహా! soup అయితే ములక్కాడ ఫ్లేవర్ తెలుస్తూ భలేగా ఉన్నది. మరుగుతూ ఉంటేనే మనకు ఆ ములక్కాడ ఫ్లేవర్ టేస్ట్ వచ్చేస్తూ సూపర్ ఉన్నదనమాట. మా బాబు జనరల్‌గా అన్ని రకాలు తినడు. అలాంటిది వాడు కూడా ఈ సూప్‌ని తాగాడు. అంటే చూసుకోండి, అసలు పిల్లలు కూడా ఇష్టపడి తాగుతారు. సో, పిల్లలకు కూడా ఖచ్చితంగా చేసి పెట్టండి ఈ సూప్‌ని. ఇలా ఒక 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ పెప్పర్ కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇలా ఉత్తిగా తాగేస్తే దాని మజానే ఉండదు అసలు. అప్పడం కాంబినేషన్లో తాగతూ తినండి. అప్పడం కానీ చపాతీ కానీ ఏదైనా సరే బాగుంటుంది ఈ సూప్కి కాంబినేషన్ గాను. అప్పడం ఏంటి అనుకోకండి, ఒక్కసారి తాగి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అంతే అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆహా ఏమి విందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.